Welcome to APTODAY NEWS. Visakha పశ్చిమం ఎన్ఏడి వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డిప్యూటీ మేయర్ జీయాని శ్రీధర్ మాట్లాడుతూ 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉండి ఏం అభివృద్ధి చేశారో ప్రజలకు చెప్పాలని సవాల్ విసిరారు. పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జిగా వచ్చిన 19 నెలల్లో పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ నియోజకవర్గంలో 265 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేపట్టారని తెలిపారు. అలాగే సొంత నిధులతో ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని, ఆనంద్ కుమార్ కి నియోజకవర్గ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. పశ్చిమలో వైసీపీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కాకముందే ఎంతో అభివృద్ధి చేసిన ఆడారి ఎమ్మెల్యేని చేస్తే ఇంకా అభివృద్ధి జరుగుతుందని, ప్రజలు వైసీపీకి మద్దతు పలుకుతున్నారని తెలిపారు.
మరి వెస్ట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఆనంద్ కుమార్ గారు సంవత్సరన్నర కాలం పైగా మరి వెస్ట్లో 14 వార్డులో కూడా గడప గడపకు ప్రోగ్రాం కానీ ప్రతి విషయంలో తెల్లవారు 6 గంటల నుంచి రాత్రి 10 వరకు కూడా తిరుగుతా ప్రజలందరి దగ్గరికి కలుస్తా. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఏదైతే మాట ఇచ్చారో మన పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి ఓటు వేసిన వారికి ఓటు వేయని వారికి వాళ్ళు ఏ పార్టీ వారైనా కూడా ప్రతి ఒక్కరికి ప్రతి పథకాన్ని అందిస్తామని చెప్పి ఈరోజు 26 జిల్లాల్లో ముఖ్యమంత్రి గారు పరిపాలన చేయడం, తద్వారా ఆనంద్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని తప్పకుండా గెలిపించుకుంటాం. ఈ సంవత్సరన్నర కాలంలో ఏ పదవి బాధ్యత పదవి లేకపోయినా మీకు ఈరోజు 225 కోట్ల రూపాయల పైగా 14 వార్డుల్లో రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, సచివాలయం బిల్డింగ్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ ప్రతిదీ నిర్మాణం చేస్తూ ఈరోజు మేఘాద్రి గడ్డ దగ్గర కానీ, ఎన్ఏడి గౌరీనగర్ కానీ, కంచరపాలెం కానీ, ములగాడ కానీ, అచ్చినాడలో కానీ సుమారు 4000 మందికి ఇల్లులు గృహప్రవేశాలు చేయించి, సత్యనారాయణ వ్రతం చేయించి, మరి పట్టుబట్టలు పెట్టి మరి వాళ్ళందరూ కూడా గృహప్రవేశం చేయించడం. మేఘాద్రి గడ్డ దగ్గర చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నటువంటి కాపు కళ్యాణ మండపాన్ని 2 కోట్లతో నిర్మించి ఇవ్వడం, కుమారి కళ్యాణ మండపం నుంచి వంటిల్లు వరకు 60 అడుగుల రోడ్డు విస్తరణ కోసం 30 కోట్లు వెచ్చించడం. మరి అలాగే ఇక్కడే మా 52 వార్డులో పాస్పోర్ట్ ఆఫీస్ నుంచి కరాసా బీఆర్టీఎస్ రోడ్డు కనెక్టింగ్ 60 అడుగుల రోడ్డు క్యాబినెట్లు అప్రూవల్ చేయడం, కంచరపాలెం నుంచి మేఘాద్రిగడ్డ వరకు గడ్డ రిటైనింగ్ వాల్స్ అన్ని రైల్వే అధికారులతో మాట్లాడి ఒప్పించడం, ఇలాగా ప్రతి వార్డులో మరి సంక్షేమ పథకాలు సుమారు 700 కోట్ల రూపాయల పైగా సంక్షేమ పథకాలు ఇవ్వడంలో కానీ, మరి ఆనంద్ గారి తాలూకు అభివృద్ధిని, ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి చూసి ప్రజలందరూ కూడా మిమ్మల్ని తప్పకుండా గెలిపించుకుంటాం, భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటామని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ అపోజిషన్ లీడర్ స్థానిక ఎమ్మెల్యే గారు మరి ప్రతి వార్డులోకి వెళ్తూ ఉన్నారు, నాకు ఓట్ చేయండి అని. మరి ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, దేనికి ఓట్ చేయాలి? మీరు కరోనా వచ్చినప్పుడు వచ్చారా, మనకి కనిపించారా? మరి హుద్హుద్ తుఫాన్ వస్తే మీరు కనిపించారా? కరోనా వస్తే మీ గేటుకి బోర్డు పెట్టి నన్ను ఎవరు కలవకండి, నేను బీచ్లో గెస్ట్ హౌస్లో ఉన్నాను అని చెప్పి అక్కడ వెళ్ళిపోయారు. మరి కరోనా వచ్చి వేలాది మంది, లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితుల్లో ప్రపంచంలో ఎవరికి అందుబాటు లేకుండా ఈరోజు ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఏ సహాయంలో కూడా పాల్గొనుకుంటే ఈరోజు ఓటు అడగడానికి వెళ్తే ప్రతి ఒక్క ఓటర్ కూడా తిరస్కరిస్తూ ఉన్నారు. ఆనంద్ గారు వచ్చారు. ఆనంద్ గారు పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్ ఇస్తూ ఉన్నారు. సుమారు నెలకి 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయల మేర సొంత నిధులతో పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. 15 నుంచి 20 కోట్ల రూపాయల పైగా అనేకమైన స్కూల్ బిల్డింగ్స్ కానీ, మరి మీరు చూశారు కాన్వెంట్ జంక్షన్లో మన కాన్స్టిట్యున్సీ కాకపోయినా ఎన్నిమామ గుడికి 35 లక్షల రూపాయలు ఇవ్వడం, ఇక్కడే సుసర్ల కాలనీలో సింహాచలం దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి గుడి నిర్మిస్తూ ఉన్నారు, దానికి ఆర్థిక సాయం కానీ ప్రతి విషయంలో ప్రతి పనికి మన ఆనంద్ గారు కనిపిస్తున్నారు. మీ ఆనంద్ గారిని ఇక్కడ వెస్ట్లో ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గెలవలేదు. ఆనంద్ గారు చాలా తక్కువ టైంలో ఎక్కువ అభివృద్ధి చేశారు. మీ ఆనంద్ గారిని గెలిపించుకుంటాను ప్రతి ఒక్కరు కూడా మాకు డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు 14 వార్డులో కూడా.